జరిగిపోయింది తలుచుకున్నా దూరమే, తలుచుకోకపోయినా దూరమే. జరగనిది ఎప్పుడూ దూరమే. ఈ మనసుకు పని లేదు. దీనిలో ఆలోచనలు నిండినప్పుడు ఎందుకో దీనికి మాటా దూరమే. పసిపిల్లలను రోజంతా చూసుకునే ఒక చిన్న కుటీరం అది. పేరుకు శాంతి కుటీరం అయినా అక్కడ వాళ్ళంతా సుందరమ్మ కుటీరం అనే అంటారు. మామూలుగా ఆయాలు పిల్లలని ఆడిస్తూ ఉండటం కంటే ఎనభై పైపడ్డ సుందరమ్మ గారు పసిపిల్లలను తన మీదనే ఎక్కించుకుని మరీ ఆడించే చోటు అది. అసలు ఆయాలకు అక్కడ పనే లేదు. ఆఫీసుల నుండి అక్కడికి వచ్చి తల్లిదండ్రులు ఇంటికి తీసుకెళ్తామన్నా కొందరు పిల్లలు రాము అని పేచీ పెట్టేవారు. పిల్లల గోలతో గలగలమంటూ ఉండే ఆ కుటీరం ఒక్కసారిగా బోసిపోయింది. మాటా పలుకు లేని సుందరమ్మ గారి చుట్టూ ఏమీ తెలియని ఆ పిల్లలు ఒకటే మూగిపోయారు. ఇద్దరు ముగ్గురైతే మీద పడి చిట్టి చేతులతోనే కుమ్మేస్తున్నారు. ఆవిడ కదలటం లేదు. ఆ పిల్లలని అక్కడి నుండి వేరు చేయకుండా నలుగురు ఆయాలు దూరంగానే నిలబడి భయంగా చూస్తూ. స్కూల్ నుంచి రాగానే అమ్మ ఎందుకు నన్ను దగ్గరకు తీసుకోదు ఆలోచించేది సుందరి. తన పరికిణీ బొందు ముడి తీయలేకపోతే మరల స్కూలుకే వెళ్ళి తీయించుకుని రమ్మనేది. తను పెద్దదైపోయిందా, ఎత్తుకోరా ఏమో. బడ్డీ కొట్టుకు వెళ్ళొస్తూ వీధి చివారన ఉన్న దర్జీవాని ఇంట్లోకి చూసేది. ఆ వరండాలో అతను మోకాళ్ల మీద చిట్టి పాపను ఎక్కించుకుని ఆడిస్తూ ఉండేవాడు. కాళ్ళు పైకి లేస్తుంటే ఆ పాప భయంగా చూసేది. మరల దింపుతున్నప్పుడు ఆనందంతో కేరింతలు పెట్టేది. రెండు మూడు సార్లు అయ్యే వరకు చూసి ఇంటికి వచ్చేది. ఎప్పుడైనా బజారు తీసుకెళ్ళినప్పుడు నాన్న వేలు పట్టుకోమనేవాడు. జారిపోతే తిట్టి చెయ్యి పట్టుకుని గబగబా నడిపించేవాడు. జ్వరం వచ్చి పడుకుంటే ఒక సమయంలో వచ్చి మెడ మీద చెయ్యి పెట్టి తగ్గిపోతుంది, పోయింది అనేవాడు. రోజులు గడిచిపోయాయి. అన్నీ దూరాలే. అటు వెళ్ళకు, ఇటు రాకు, ఇటు దొర్లకు, అటు లేవకు, అసలు ఇలా ఆలోచించకు, పెళ్లి కొడుకును చూడకు, తలెత్తుతావా? నో. నీ పేరు కూడా నీకు తెలియదు, కానీ చెప్పాలి కాబట్టి నేలకే వినపడాలనుకుని చెప్పు. భర్త కూడా అదేంటో చేతిలోని మంచినీళ్ల గ్లాసు తన చేతిని అంటకుండానే పుచ్చుకునేవాడు. తను మామూలుగా ఏ సందర్భంలోనైనా కొద్దిగా దగ్గరైతే సినిమాలు ఎక్కువగా చూసేస్తున్నావు అనేవాడు.
తను పెద్దగా చదువుకోలేదు. అందరూ దూరమయ్యారు. పాతకాలం దానిలాగా అప్పగింతలప్పుడు కూతుర్ని దగ్గరకు తీసుకుని అడవపోయింది. అమ్మాయి చెవులో ఏంటది, మామూలుగా ఉండు బా అన్నసి. భర్త ఇంత వద్దు అన్నట్టు చూశాడు. చాలామంది పిల్లలను గుండెల మీద పెంచుతారు. తన కొడుకు తన గుండె చప్పుడుకి నిద్రలేస్తాడేమోనని కుడి భుజం మీద వాల్చుకుని జోలపాడేది. వాడు అన్ని మెట్లు ఎక్కాడు, కార్లెక్కాడు, ఫ్లైట్లు ఎక్కాడు. వాడి భార్య ప్రక్కన ఉంటే వాడికి తన పాదాలను పూర్తిగా తాకాలన్నా భయమే. దెబ్బ తగిలితే అమ్మా అనకూడదు, డార్లింగ్ అనాలి. అన్నీ దూరమే. జరిగిపోయినది తలుచుకున్నా దూరమే, తలుచుకోకపోయినా దూరమే. జరగనిది ఎప్పుడూ దూరమే, తలుచుకోకపోయినా దూరమే, జరగనిది ఎప్పుడూ దూరమే. ఈ మనసుకు పని లేదు. దీనిలో ఆలోచనలు నిండినప్పుడు ఎందుకో దీనికి మాట దూరం. ఆ ఇంటిలో ఒంటరిగా దేనిని ఎలా వాటేసుకుంటుంది? మీద పడ్డ వయస్సునే గట్టిగా పట్టుకునేది సుందరం. ఆలోచనే పిల్లల్ని పెట్టింది. ఇల్లు నిండిపోయింది. పది మంది, ఇరవై, ఎందరైనా పర్వాలేదు, తనివి తీరా నెత్తిన పెట్టుకుంది. ఏడిచే పిల్లలు, ఎగిరి గంతులేసే పిల్లలు, పరుగులు తీసి పోట్లాడే పిల్లలు, నెలల పిల్లలు, వెన్నెలల పిల్లలు, ఏటేటో అంటూ ఏటేటా పిల్లలు. ఏమైంది ఈరోజు? ఆవిడను చిట్టి చేతులతో కుదుపుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వస్తున్నారు. గబగబా తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఒక ఆవిడ పిల్లవాడిని తీసుకుని బయటకు వెళ్ళి మరల లోపలికి వచ్చింది. ఆయాల వైపు కోపంగా చూసింది. అలా నిలబడకపోతే పిల్లలని యువతలకి లాగి లాగలేరా, బుద్ధి జ్ఞానం లేదు అంటూనే వెళ్ళి కారులో కూర్చుంది. ఆయాలు తలలు వంచుకున్నారు. వాళ్ళకి తెలియదా? తెలుసు. కానీ వాళ్ళని పెట్టుకున్న సుందరమ్మ అటువంటి పరిస్థితిలో కూడా పిల్లలని తన శరీరం మీద నుండి కదపవద్దని చెప్పినట్లు మరి అందరికీ తెలియదు. అది ఆవిడ చివరి కోరిక. కారు దూసుకుని పోతోంది. ఆ పిల్లవాడు ఎన్నడూ లేనంతగా ఏడుస్తున్నాడు. తల్లి ఒకటే ఊపుతోంది. ఇళ్లల్లో ఎవరూ ఉండనప్పుడు ఇన్ని ఇళ్ళెందుకు? రోడ్లు చిన్నవయ్యాయని వాటిని మరల పగలగొట్టడం ఎందుకో? పిల్లవాడు అలానే ఏదో నిద్రలోకి జారిపోయాడు. వాడిని వదిలి వెళ్ళినప్పుడు అంత ఏడవడు. ఆ ఏడుపు వెక్కిరిస్తుంది. ఎంత లేదన్నా తల్లి వడి అది. దానికి ప్లింతేరియాతో పని లేదు. మూగదైన ఏమి, ఏ తరాజుకు తూగనిది ఆ మనసు. కొద్దిసేపైనా ఊగని.